Hi viewers, Robert Kiyosaki రాసిన rich dad poor dad పుస్తకంలోని తొమ్మిదవ అధ్యాయ సారాంశానికి స్వాగతం. ఈ అధ్యాయం పేరు ప్రారంభించడం. ఈ అధ్యాయంలో రచయిత ఆర్థిక స్వాతంత్ర్యం కోసం తాను వ్యక్తిగతంగా ఉపయోగించిన పది ముఖ్యమైన ఉపాయాలను మనతో పంచుకుంటున్నారు. ఈ వీడియోలో మనం ఆ పది ఉపాయాలను వివరంగా, ఆసక్తికరంగా చర్చిద్దాం. సిద్ధంగా ఉన్నారా? ధనవంతులు కావడానికి సులువైన షార్ట్ కట్ మార్గం లేదని రచయిత రాబర్ట్ కియోసాకి స్పష్టం చేస్తున్నారు. మంచి డీల్స్, బేరాలు దొరకవచ్చు, కానీ ఆర్థిక పరిజ్ఞానం, ఆర్థిక ప్రతిభను పెంపొందించుకోవడం అత్యంత ముఖ్యం. మరి ఆ పది సూత్రాలు ఏమిటో చూద్దాం రండి. ఒకటి, నాకు బలమైన కారణం కావాలి, ఆత్మశక్తి. ధనవంతులు కావడానికి ఒక బలమైన, స్పష్టమైన కారణం ఉండాలి. ఆ కారణం కేవలం నాకేం కావాలి అనే కోరిక మాత్రమే కాదు, నాకేం అక్కర్లేదు అనే దృఢ నిశ్చయం కూడా ఉండాలి. రచయిత తన ఉదాహరణ ఇస్తూ తాను జీవితాంతం పనిచేయకూడదని, ప్రపంచాన్ని చూడాలని, పూర్తి స్వేచ్ఛతో జీవించాలని కోరుకున్నట్లు చెబుతారు. రెండు, నేను ప్రతిరోజూ ఎంచుకుంటాను, ఎంపిక చేసే శక్తి. ఆర్థికంగా మన చేతికి వచ్చే ప్రతి ఒక్క డాలర్లోనూ ఒక శక్తి దాగి ఉంది. ఆ డాలర్తో మనం భవిష్యత్తులో ధనవంతులుగా, పేదవారిగా లేదా మధ్యతరగతి వారిగా జీవించాలో ఎంచుకునే అవకాశం ఉంది. సమయం, డబ్బు మరియు నేర్చుకోవడం, ఈ మూడింటిని మనం ఎలా ఉపయోగిస్తామనేది పూర్తిగా మన ఎంపికపై ఆధారపడి ఉంటుంది. అత్యంత విలువైన ఆస్తి మన బుద్ధి. చాలామంది పెట్టుబడి పెట్టడం ఎలాగో నేర్చుకోకుండానే పెట్టుబడులు పెడుతుంటారు. ఇది చాలా ప్రమాదకరం. సదస్సులు, ఆడియో టేపులు మరియు ముఖ్యంగా పుస్తకాలు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇవి ఉత్తమ మార్గాలు. మూడు, స్నేహితులను జాగ్రత్తగా ఎంచుకోండి. కలిసి ఉండటంలోని బలం. ధనవంతులైన స్నేహితులు ఎప్పుడూ డబ్బు గురించే మాట్లాడుతారు. ఒకరి నుండి ఒకరు నేర్చుకుంటారు, కొత్త అవకాశాలను గుర్తిస్తారు. పేద మరియు భయపడిన స్నేహితుల మాటలు వినడం వలన ప్రయోజనం ఉండదు. తెలివైన పెట్టుబడిదారులు మార్కెట్ సమయం కోసం వేచి ఉండరు, రాబోయే అవకాశాల కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. గుర్తుంచుకోండి, సమాచారం ద్వారానే డబ్బు వస్తుంది. కాబట్టి సరైన సమాచారం ఉన్న స్నేహితులు ఉండటం చాలా ముఖ్యం. నాలుగు, ఒక సిద్ధాంతాన్ని పూర్తిగా నేర్చుకున్నాకే కొత్తదానికి సిద్ధం కండి. వేగంగా నేర్చుకునే శక్తి. ఒక సూత్రాన్ని పూర్తిగా, లోతుగా నేర్చుకున్నాకే కొత్త సూత్రానికి వెళ్ళాలి. డబ్బు సంపాదించడానికి ఒక నిర్దిష్ట పద్ధతి ఉంటుంది. చదువుకోవడం చాలా ముఖ్యం. మీకు విసుగు పుట్టినా లేదా తగినంత డబ్బు సంపాదించకపోయినా డబ్బు సంపాదించే పద్ధతిని మార్చుకోవాలి, కానీ నేర్చుకోవడం ఆపకూడదు. ఐదు, మీకు మీరు ముందుగా డబ్బు చెల్లించుకోండి. Pay yourself first. ఈ సూత్రం ప్రకారం మీరు డబ్బు సంపాదించిన వెంటనే మొదట మీ భవిష్యత్తు కోసం కొంత డబ్బును పక్కన పెట్టాలి.
మిగిలిన డబ్బుతోనే ఇతర ఖర్చులు చేసుకోవాలి. చాలామంది దీనికి వ్యతిరేకంగా చేస్తారు. ఖర్చులన్నీ పోగా మిగిలితే పొదుపు చేద్దాం అనుకుంటారు. కానీ అలా ఎప్పుడూ డబ్బు మిగలదు. ఉదాహరణకు, మీరు పదివేల రూపాయలు సంపాదిస్తే మొదట వెయ్యి రూపాయలు లేదా మీకు వీలైనంత కొంత మొత్తం పొదుపు ఖాతాలో వేయాలి. ఆ తర్వాతే మిగిలిన తొమ్మిది వేల రూపాయలుతో ఇతర ఖర్చులు చేసుకోవాలి. ఈ సూత్రం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ఇది మీ భవిష్యత్తు కోసం డబ్బు కూడబెట్టడానికి మీకు సహాయపడుతుంది మరియు ఆర్థిక క్రమశిక్షణను పెంపొందిస్తుంది. ఆరు. మీ బ్రోకర్లకు డబ్బు బాగా ఇవ్వండి. మంచి సలహా, సరైన సమాచారం చాలా విలువైనవి. మంచి బ్రోకర్లు డబ్బు సంపాదించడంలో, సమయాన్ని ఆదా చేయడంలో సహాయపడతారు. అమ్మకందారులు మరియు పెట్టుబడి బ్రోకర్ల మధ్య తేడాను గుర్తించండి. మీ సంక్షేమం ముఖ్యమని భావించే నిజాయితీపరులైన బ్రోకర్లను వెతకండి. ఏడు. ఇండియన్ గివర్గా మారండి. ఇక్కడ ఇండియన్ అంటే భారతదేశానికి సంబంధించినది కాదు. గివర్ అంటే ఇచ్చేవాడు. పెట్టుబడి నుండి కేవలం డబ్బు మాత్రమే కాకుండా అదనపు ప్రయోజనాలను కూడా పొందడాన్ని ఇండియన్ గివర్ అంటారు. ఆర్ఓఐ అంటే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. దీనిని తెలుగులో పెట్టుబడిపై రాబడి అంటారు. కొన్నిసార్లు తక్కువ ఆర్ఓఐ ఉన్నప్పటికీ అదనపు ప్రయోజనాలు ఉంటే ఆ పెట్టుబడి విలువైనది కావచ్చు. ఉదాహరణకు, స్థిరాస్తి పెట్టుబడిలో పన్ను ప్రయోజనాలు లేదా ఒక వ్యాపారంలో పెట్టుబడి పెడితే కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం వంటి అదనపు ప్రయోజనాలు ఉంటాయి. ఉచితంగా ఏదైనా పొందడం కూడా ఆర్థిక తెలివితేటలలో ఒక భాగం. ఎనిమిది. ఆస్తులు విలాస వస్తువులను కొంటాయి. విలాస వస్తువులను కొనడానికి అప్పు చేయకూడదు. ఆస్తులను సంపాదించడంపై దృష్టి పెట్టాలి. ఆస్తులు డబ్బును ఉత్పత్తి చేస్తాయి. ఆ డబ్బుతో విలాస వస్తువులు కొనవచ్చు. రచయిత ఒక స్నేహితుడి కొడుకు కథ ద్వారా ఈ విషయాన్ని చక్కగా వివరిస్తారు. తొమ్మిది. నాయకుల ఆవశ్యకత. నాయకులు మనకు ప్రేరణ ఇవ్వడమే కాకుండా కష్టమైన పనులు కూడా సులభం అనిపించేలా చేస్తారు. గొప్ప వ్యక్తులను అనుకరించడం నేర్చుకోవడానికి ఒక అద్భుతమైన మార్గం. పెట్టుబడి పెట్టడం కష్టమని చెప్పే బదులు సులభమని చెప్పే, ప్రోత్సహించే నాయకులను వెతకండి. పది. నేర్పించండి, మీరు కూడా పొందుతారు. ఇవ్వడంలో ఒక గొప్ప ఆనందం ఉంది. మీకు ఏదైనా కావాలంటే ముందుగా దాన్ని ఇవ్వాలి. డబ్బు, ప్రేమ, స్నేహం ఇలాంటి అన్ని విషయాలలోనూ ఇదే సూత్రం వర్తిస్తుంది. నేర్చుకోవాలనుకునే వారికి నేర్పించడం ద్వారా మీరు కూడా మరింత ఎక్కువ నేర్చుకుంటారు. ఈ వీడియోలో మనం ఆర్థిక స్వాతంత్ర్యం కోసం రచయిత పంచుకున్న పది ముఖ్యమైన, విలువైన ఉపాయాలను వివరంగా తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి మరియు మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తర్వాత ఏమి జరుగుతుందో తెలుసుకోవడానికి rich dad poor dad అధ్యాయం పది చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ధన్యవాదాలు.